JE news కు స్వాగతం. ఇక వార్తలోని వివరాలు.
గత ముప్పై ఆరు ఏండ్లుగా ఉపాధ్యాయుల సమస్యలపై పోరాడానని, తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే శాసన మండలిలో ఉపాధ్యాయుల గొంతుకనై ప్రశ్నిస్తానని కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి వై అశోక్ కుమార్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఉపాధ్యాయులు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీతో మన హక్కుల కోసం పోరాడుతున్న నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
Peddapalli electronic and print media మిత్రులందరికీ నా నమస్సుమాంజలు. నేను వై అశోక్ కుమార్ను కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. ముప్పై ఆరు సంవత్సరాలుగా పాఠశాల విద్యలో టీచర్గాను, గెజిటెడ్ హెడ్ మాస్టర్గాను, ఉపాధ్యాయ ఉద్యమంలో ఏపీటీఎఫ్లో రాష్ట్ర స్థాయి వరకు వివిధ హోదాల్లో, అలాగే టీపీటీఎఫ్గా మారిన పిదప రెండు పర్యాయాలు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. ఈ కాలంలో ప్రధానంగా సిపిఎస్ రద్దు కోసము ప్రతి సంవత్సరము అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. అట్లాగే త్రీ వన్ సెవెన్ జీవో స్థానికత కోల్పోయిన సందర్భంలో వారందరి కోసము అనేక పోరాటాలు, చలో సెక్రటేరియట్ లాంటి ముట్టడి కార్యక్రమాలు కూడా నిర్వహించాము. కేజీబీవి, యుఆర్ఎస్, సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం కోసము ప్రతి సంవత్సరము మేము పోరాటం చేయడమే కాకుండా మొన్న వాళ్ళు నెల రోజులు చేసినటువంటి సమ్మెకు మద్దతుగా హైదరాబాద్లో అట్లాగే జిల్లా కేంద్రాల్లో వారు మద్దతుగా నిలవడం జరిగింది. ధర్నా కూడా ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. అలాగే మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు సంబంధించి, అధ్యాపకులకు సంబంధించి zero one zero head of account ద్వారా వేతనాలు ఇవ్వాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి ప్రధానంగా సమయ వేళలు అనేటువంటిది విద్యార్థులకు అననుకూలంగా ఉంది. సొంత బిల్డింగులు లేకపోవడం వల్ల సకాలంలో వాళ్ళు రెడీ కావడం లేదు. అదొక అడ్డంకిగా మారుతున్న సందర్భంలో వాటిని మార్చడానికి ప్రాతినిధ్యాలు చేసి ఉన్నాం. అలాగే ప్యారిటీ స్కేల్స్ ఇవ్వడానికి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసి ఉన్నాం. అలాగే టెక్నికల్ ఎడ్యుకేషన్ సంబంధించి చూసినప్పుడు మరి కాంట్రాక్టు రెసిడె టీచర్స్ అనేటువంటిది ఉన్నారు. వీళ్ళందరినీ మరి రెగ్యులేట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కేజీబీవీల్లో ప్రధానంగా సి కాంట్రాక్ట్ సిస్టమ్ కూడా రద్దు చేయడానికి మేము కట్టుబడి ఉన్నాం.
హయ్యర్ ఎడ్యుకేషన్లో ప్రైవేటీకరణ అనేటువంటిది ముందుకొస్తున్నటువంటి సందర్భంలో దాన్ని ఆపాలి అని అంటే ఒక కన్సర్న్డ్ ఉన్న వ్యక్తులతో మాత్రమే సాధ్యమవుతుంది. దీనికోసం మేము నిరంతరం పోరాటాలు చేస్తున్నాం. ఒకవేళ చట్టసభల్లో నాకు కనుక అవకాశం వచ్చినట్టయితే ప్రొఫెసర్ కోదండరామ్ ఎమ్మెల్సీ గారి సహకారంతో వీటన్నిటినీ పరిష్కారం అయ్యేంత వరకు తప్పనిసరిగా ఉపాధ్యాయుల పక్షాన, అధ్యాపకుల పక్షాన నేను ఉంటానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. వీటి అన్నిటి కోసం మరి నేను మీ గొంతుకగా చట్టసభలలో వ్యవహరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే ఇప్పుడు బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు మరి ఒక సామాజిక నేపథ్యం కానీ లేదా గతంలో ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం కానీ ఏ ఉద్యమం చేసినటువంటి నేపథ్యం లేకుండా కేవలం డబ్బులను నమ్ముకొని డబ్బులను వెదజల్లడం ద్వారా ఒక కరప్షను మాల్ ప్రాక్టీస్ అనేటువంటి పద్ధతి ద్వారా ముందుకు వస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు, అధ్యాపకులు. ఈ ప్రాక్టీస్ను వ్యతిరేకించాలని ప్రధానంగా మీకోసం నిలబడ్డటువంటి ముప్పై ఆరు సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి పోరాటానికి అండగా నిలబడాలని మీ మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నంబర్ ఫోర్లో ఉన్నటువంటి అశోక్ కుమార్ వై అనేటువంటి పేరుకు పక్కగా నా ఫోటో ఉంటుంది. ఆ ఫోటో పక్కకు ఉన్నటువంటి గడిలో పోల్ సిబ్బంది ఇచ్చినటువంటి పెన్నుతోనే ఒకటి అనేటువంటి నంబర్ వేయడం ద్వారా మొదటి ప్రాధాన్యత ఇస్తూ నన్ను గెలిపిస్తే నేను మీవాడిగా ఉంటా. నేను ప్రత్యక్షంగా మిమ్మల్ని అందరినీ కలవలేకపోతున్నాను, కానీ మీ అందరి అభ్యర్థిగా నేను నా గెలుపు మీ అందరి గెలుపు అవుతుంది. రేపు నేను ఉపాధ్యాయ అధ్యాపక పక్షపాతిగా వ్యవహరిస్తా. తప్పనిసరిగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కోసము నా మీ అందరి కోసం నిలబడతా అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.